సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మీరు ఈరోజు మా స్టూడియోకి రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. చాలామంది కూడా ఈ కొంతమంది ప్రవచనకర్తల మాటలు కూడా మేము వింటూ ఉన్నాము. వాళ్ళు ఏంటంటే జాతకాలు అనేవి నిమిత్త మాత్రంగా చూడాలి కానీ పరిపూర్ణంగా చూడడం ఏంటి అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. అందులో ఈ ఇప్పుడు మనం ఏవైతే హస్త సాముద్రికల గురించి మాట్లాడబోతున్నామో హస్త సాముద్రికల గురించి కూడా వారు మాట్లాడడం జరిగింది. చేతులు మూతులు ఇవన్నీ చూసుకోవడం ఏంటి అంటే కొన్నిటికి మాత్రమే, ఇప్పుడు మన వ్యవసాయానికి ఖగోళ శాస్త్రానికి మాత్రమే అవి చూడాలి తప్పితే మనుషులకు అవన్నీ అవసరం లేదు అంటున్నారు. మరి మీ పరిజ్ఞానంలో అది ఎంతవరకు వాస్తవము, దాని గురించి మీరేం వివరిస్తారు మాకు?
ముందుగా ఆ ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే వారు అపర సరస్వతి పుత్రులు. అంటే వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, మానసికమైనటువంటి శక్తి సామర్థ్యాలు, ఆ ధారణ మన సనాతన ధర్మంలో ఉండేటువంటి పురాణ ఇతిహాసాలు, వేద వాంగ్మయము, ఉపనిషత్తులు, ఇతర కథలు అవన్నీ కూడా అవపోసన పట్టినటువంటి మహానుభావులు. అయితే వారికి ఈ జ్యోతిషము, సాముద్రికము అవి ఎంతవరకు కరెక్టు కాదు అనేటువంటి పూర్తి పరిజ్ఞానము వారికి ఉండదనేటువంటిది నా విశ్వాసం. ఎందుకనంటే ఈ జ్యోతిషాన్ని సాముద్రిక శాస్త్రాన్ని కూడా కలిపేసి మూతులు చేతులు చూసుకోవటం, ఈ నక్షత్రాలు జాతకాలు ఇవన్నీ ట్రాష్ అని చెప్పటం, అంటే ఈ రెండిటికి నక్షత్రాలు రాసుల గురించి చెప్పేటువంటిది జ్యోతిష్ శాస్త్రం, హస్తము వ్యక్తిగత అంశాల గురించి చెప్పేటువంటిది సాముద్రిక శాస్త్రం. ఈ రెండిటికి సంబంధమే లేదు. అయితే మనం ప్రకృతిలో భాగాలం గనక ఈ ప్రకృతిలో ఉండేటువంటి మనం ఏదైతే ఈ సాముద్రిక శాస్త్రానికి జ్యోతిష్ శాస్త్రానికి మధ్యలో లింకు పడి ఉందో నవగ్రహాలు, వాటిని కూడా ఈ సాముద్రిక శాస్త్రంలో మనం అన్వయం చేసి చెప్తున్నాము గనక ఈ రెండు ఒకటని వారు భ్రమిస్తున్నారు.
ఓకే.
వారు వాగ్ధాటి ఉంది కదా అని చెప్పేసి చక్కని సూక్తులు చెప్తున్నారు కదా అని చెప్పేసి ఈ రెండింటిని కలిపి చెప్పేస్తే తప్పట్లు కొట్టేస్తారు జనం. కానీ ఈ రెండు వేరు వేరు అనేటువంటి పరిజ్ఞానం వారికి లేదు.
లేదు.
పేర్లు నేను వ్యక్తీకరించను. ఏం చేద్దంటే నా నియమం ఏమిటంటే, నేను అనేక ఇంటర్వ్యూలకు వెళ్ళినా, సభలకు వెళ్ళినా, సాముద్రిక శాస్త్రంలో నాకు డైరెక్ట్గా వ్యక్తిగతమైనటువంటి పరిచయం ఉన్నటువంటి లక్ష మంది క్లయింట్స్ ఉన్నారు నాకు. నేను లక్ష మంది హ్యాండ్స్ చూశాను. వాళ్ళందరూ చూశారా అంటే నా దగ్గర రికార్డు ఉంటుంది. ఇంకా ఏ శాస్త్రము కూడా, ఏ ప్రవచనకర్త కూడా వ్యక్తిగతంగా ఇంతమందితోటి పరిచయం ఉండేటువంటి అవకాశమే ఉండదు. సభలో కొన్ని లక్షల మంది కూర్చోవచ్చు, వేదిక మించి ఉపన్యాసం ఇవ్వచ్చు, కానీ వీళ్ళందరికీ వ్యక్తిగతమైనటువంటి అటాచ్మెంట్ ఉండదు. అంతేకాదు, అక్కడ ఒక ధర్మ సూక్ష్మాన్ని చెప్పారనుకోండి, అందరూ అక్కడ వినేసి తప్పట్లు కొట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత దీన్ని పాటించేస్తున్నారు అందరూ?
పాటించే వాళ్ళు ఉండరు కదండి ఎక్కువ.
లేదు కదా. చేత ప్రవచనం అనేటువంటిది ఏమవుతుందంటే అది ఒక ఉంటుంది.
ప్రవచనంలాగే అంటే
ఇది సాముద్రిక శాస్త్రం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి అంశము. నేను హస్తాన్ని పరిశీలించి చెప్తున్నప్పుడు దాంట్లో ఉండే లక్షణాలను బట్టి మీ శారీరక, జ్ఞాన, మానసిక, యోగ, విచక్షణ లక్షణాలని నేను అక్కడ ఎలా ఉన్నాయి, వాటిలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మళ్ళీ ఈ పరిష్కరించుకోవడానికి ఆ ఆ జ్యోతిష శాస్త్రంలో చెప్పినట్టు క్రతువులు చేయండి, యాగాలు చేయండి, హోమాలు చేయండి, దానాలు ఇవ్వండి, పూసలు వేసుకోండి, ఇవి ధరించండి, అవి ధరించండి, అవి కట్టుకోండి, ఇవి కట్టుకోండి అని చెప్పను. సాముద్రిక శాస్త్రం ఏం చెప్తుంది? వ్యక్తిగతమైనటువంటిది. ఆ మహానుభావులే చెప్తున్నారు, ఈ జ్యోతిష్యం అనేటువంటిది సమిష్టిహితము, సాముద్రిక శాస్త్రము జీవితము, భవిష్యత్తు అది వ్యష్టి అంటే వ్యక్తిగతము అని చెప్తున్నారు. ఇది కరెక్ట్. ఇక్కడ మిగిలిన శాస్త్రాలన్నీ కూడా ఈ ప్రవచనాల్లాగే ఈ ప్రవచనాల్లాగే
ఓకే
సమిష్టి అందరికీ చెప్పేస్తారు. దాంట్లో కావ్యాల నుంచి చెప్తూ ఉంటారు. కావ్యాల యొక్క లక్షణం ఏమిటంటే కొంతమందిని పొగడటం, కొంతమందిని ఉత్తేజపరచడం, లేనివి చెప్పటం, అది కావ్యాలు. కానీ శాస్త్రం అలా ఉండదు, ఖచ్చితత్వం ఉంటుంది. ఇది వ్యక్తిగతమైనటువంటి అంశం ఎవరికి వారికే చెందింది. అందువల్ల విన్నాను నేను. అయితే దీని గురించి కొంచెం లోతుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ మాటల్లోనే విన్నాను, కొన్ని చోట్ల నోట్ చేసుకున్నాను కూడాను. మహానుభావులు అంటే కోతులకి ఉంటాయి, ఈ అరచేతిలో రేఖలు మనకి ఉంటాయి, అయితే మనం కోతులమా అన్నాడు. కాదు, మనం కోతులు ఎందుకు అవుతాం?
<laughs> అవ్వలేం కదా.
కోతులు చేతుల్లో ఉండేటువంటి గీతలు కోతుల యొక్క లక్షణాలు తెలియజేస్తాయి.
అవును.
మీ చేతిలో ఉండేటువంటి గీతలు మీ యొక్క మేధస్సుని, మీ యొక్క చమత్కారితనాన్ని, మీ యొక్క అదృష్టాన్ని, మీ యోగాన్ని, మీ భవిష్యత్తులో మీరు చేస్తున్నటువంటి ప్రణాళికా రచనల్ని, గతంలో మీరు పొందినటువంటి యోగాల్ని అన్నిటినీ ఇది చెప్తుంది.
లక్ష్మి.
అప్పుడు కోతులు ఎందుకు అవుతుంది మనకి?
అవును.
అంతేకాదు, కోతులకే కాదు, సృష్టిలో సమస్త జీవరాశికి కూడా, జంతువుల వరకు వస్తే మనం జంతువులకి మనకి దగ్గర దగ్గర ఉండేటువంటి వెన్నుముక కలిగిన జంతువుల దగ్గర నుంచి కూడా ఈ కర్మను చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆ ప్రవచనకర్తలే చెప్తున్నారు, మన కర్మను మనం నమ్ముకోవాలి, మన కర్మను మనం ఆచరించాలి, అనుసరించాలి అని.
ఆచరించాలి.
భగవాన్ శ్రీకృష్ణుడే చెప్పాడు, నీ కర్మను నువ్వు చెయ్యి అన్నాడు. ఇప్పుడు మనం దాంట్లో ఏం చేస్తున్నారంటే ఇదంతా కలగాపులగం చేసేసారు. వారు చెప్పడంలో ఈ నైధన తార లేకపోతే విపత్తార ఈ తారలో చేసుకుంటే అలా అయిపోతుంది. It's wrong. గ్రహాల వరకు ఓకే, ఇవి ఉనికిలో ఉన్నాయి. ఖగోళ ఆస్ట్రాలజీ చూసినా ఆస్ట్రానమీ చూసినా గ్రహాలు గతులు. ఎందుకనంటే మనం ఈ విశ్వంలో ఒక కుటుంబంలో ఉన్నాం మనం.
అవును.
అంటే ఈ దేశంలో మనం ఒక కుటుంబంలో ఉన్నట్లే. ఈ కుటుంబంలో అంటే ఇక్కడ మీరు ఈ దేశంలో అనేక సంస్థలు ఉంటే మీరు సంస్థలో ఇప్పుడు పనిచేస్తున్నారు. మీరు మీ సంస్థకి యజమాని ఒకళ్ళు ఉంటారు, మీ సంస్థకి వివిధ వర్గాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు, యాంకరింగ్, పిఆర్ఓ, ఇవన్నీ.
పనిచేస్తుంది.
వీళ్ళందరూ అందరి యొక్క ప్రభావము, యజమాని యొక్క ప్రభావం అందరి మీద ఉంటుంది, మీ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది, అవునా?
అవును.
అదేవిధంగా అనంత విశ్వంలో మనము ఒక కుటుంబంలో ఉన్నాము, దాన్నే సౌర కుటుంబము అంటాము. ఇందరు గ్రహాలు గ్రహాలు అన్నారు.
అవును.
ఓకే, సూర్యుడు గ్రహము కాదు, నక్షత్రము. చంద్రుడు గ్రహము కాదు, ఉపగ్రహము. కానీ మనం సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూడా మనం గ్రహాలనే ఎందుకు అంటున్నాము అంటే కుటుంబ సభ్యులు అంటాం, ఆ మాటకి గ్రహాలు అని పేరు పెట్టుకున్నాం. మీ సంస్థలో సభ్యులు
అంతే, అవును.
అంతేనా? అంచేత ఈ సభ్యుల యొక్క ప్రభావము ఒకళ్ళ మీద ఒకళ్ళు ఉన్నట్లే ఈ సౌర కుటుంబంలో ప్రతి పరమాణువులోనూ పరమాణువులో ఉండేటువంటి ప్రతి జీవరాశిలో మీద, జీవరాశిలో ఉండే ప్రతి కణము మీద వీటి యొక్క ప్రభావం ఉంటుంది. అయితే ప్రకృతి శక్తులు అంటే దైవంతో సమానం మనం.
దైవం, సూర్యుడు, గ్రహాలు, పంచభూతాలు అంటాం మనం, ఫైవ్ ఎలిమెంట్స్. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ తోటే మనం జీవిస్తున్నాము. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ భగవత్ స్వరూపాలు, నవగ్రహాలు భగవత్ స్వరూపాలు. భగవత్ స్వరూపం అంటే భగవంతుడు చేసేటువంటి కర్మ క్రియ అంటాము. కర్మ కాదది. ఎందుకంటే మనం ఏ పనైనా చేస్తే అది ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితాన్ని మళ్ళీ మనం కోరితే కర్మది.
ఫలితాన్ని కోరేది మన కర్మలాగా వస్తుంది.
మనం మరి ఫలితాన్ని ఎప్పుడైతే మనం కోరుకుంటున్నామో మళ్ళీని అప్పుడు రుణం ఏర్పడుతుంది.
అవును.
మీ నుంచి నేను ఫలితాన్ని కోరినా, నా నుంచి మీరు కోరినా మన ఇద్దరి మధ్య రుణం ఏర్పడుతుంది. రుణం ఎప్పుడెప్పుడు ఏర్పడిందో బంధం ఏర్పడుతుంది. రుణ బంధాలు పెరుగుతూ ఉంటాయి. రుణం ఉంటే తీర్చాలి మనం. మనం ఎప్పుడైతే ఒకరికి ఇచ్చామో మళ్ళీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు మనకు తీర్చాలి.
అవును.
రుణం ఎప్పుడైతే తీర్చాలో ఈ రుణ మధ్య ఉండేటువంటి బంధాల మధ్య ఉండేటువంటి వ్యత్యాసం మనకు తెలియదు. అంచేత ఆ పరస్పరము తీర్చుకోవడం పూర్తి కాకపోతే ఈ జన్మ అంటే వంద సంవత్సరాల్లో అది తీరకపోతే మళ్ళీ తీర్చడానికి మళ్ళీ జన్మెత్తాలి మనం. అది మన పునర్జన్మ సిద్ధాంతం. ఈ ప్రవచనకర్తలు కూడా ఒప్పుకున్నదే, అది మన సనాతన ధర్మంలో ఉన్నది. కానీ కర్మ క్రియ అన్నాను నేను, అంటే సూర్యుడు కాంతిని వెదజల్లుతాడు, చంద్రుడు ఆ కాంతిని తీసుకుని మళ్ళీ మనకిస్తాడు. మిగతా నవగ్రహాల్లో ఉండేటువంటి మిగతా సభ్యులు సూర్యుడి నుంచి కాంతిని తీసుకుని చంద్రుడు ప్రతిబింబించినట్లే మన మీదకి పంపుతారు. ఆ రేసెస్ వేరుగా ఉంటాయి, కానీ వాటి ప్రభావం మనకు తెలియదు. అంటే ఇప్పుడు అయస్కాంతం పెట్టాము ఇక్కడ, అక్కడ నుంచి అది ఇనుముని అట్రాక్ట్ చేస్తుంది.
ఆకర్షిస్తుంది.
అది మధ్యలో ఉండేటువంటి బాండ్ మనకి తెలియదు, కనపడదు.
తెలీదు,
అదేవిధంగా అలాగే శాటిలైట్ ఉంది, మనకు సెల్ ఫోన్లోకి సిగ్నల్స్ వస్తాయి, అవి కనబడవు.
సిగ్నల్స్
అలాగే ఇతర గ్రహాల నుంచి అంటే ఇతర కుటుంబ సభ్యుల నుంచి, మన కుటుంబ సభ్యులు కొంతమంది దూరంగా ఉంటారు ఎక్కడో, వాళ్ళు వాళ్ళ యొక్క చర్యల్ని మనకి పంపుతూ ఉంటారు.
అవును, అవును, వీడియో రూపంలో.
అవునా? అదేవిధంగా ఈ ఈ కుటుంబ సభ్యులందరూ గ్రహాలు అక్కడ వరకు ఓకే. కానీ ఆ ప్రవచనకర్తలు చెప్పినట్లే కాలాన్ని లెక్క పెట్టడానికి, ప్రకృతి యొక్క స్వభావాన్ని తెలుసుకోవటానికి, కాలంలో ఏ కాలంలో మనం ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకోవటానికి ఈ గ్రహగతుల ఆధారంగా ఖచ్చితమైనటువంటి లెక్కలు వేశారు వాళ్ళు. అంటే పౌర్ణమి అమావాస్య రావటం, చంద్ర గమనాన్ని బట్టి, భూగమనాన్ని బట్టి వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం రావటం, అలాగే మధ్యలో గ్రహణాలు రావటం, ఈ ఖగోళ శాస్త్రం అంటాం దాన్ని. అయితే ఈ కాలాన్ని లెక్క పెట్టడానికి అనుగుణంగా వారు ఏం చేశారంటే కొన్ని సూచనలు చేసుకున్నారు. ఏమిటంటే అవి చంద్రకళల ఆధారంగా ఒక రోజు మనకి కనిపించినటువంటి ఆ నక్షత్ర సముదాయాన్ని ఒక పేరు పెట్టుకుని అశ్విని, భరణి, కృత్తికాని, ఆ కొన్ని నక్షత్రాలు కలిసి ఉంటే అది రాసులు కానీ మేషరాశి అని, అంతవరకు వాస్తవమే. అవన్నీ ఊహాజనితమైనటువంటివి, ఊహాజనితము,
ఓకే, ఊహాజనితమే తప్పితే ప్రాక్టికల్లోకి వస్తే
లేవు అక్కడ. ఎందుచేతనంటే మనకి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం పేరే సూర్యుడు, అవునా?
ఉదయం లేస్తే మనకు కనిపించేది అదే కదా. ఉదయం అవ్వాలి మనకు అంటే సూర్యుడే.
సూర్యుడికి మనకి మధ్య ఉండేటువంటి దూరం పద్దెనిమిది కోట్లు పదిహేను కోట్లు కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. అంటే వేసవికాలం అయితేనేమో పదిహేను కోట్లు, శీతాకాలం అయితే పద్దెనిమిది కోట్ల దూరంలో ఉంటుంది కిలోమీటర్లు. ఇంకా దగ్గరలో ఉండేటువంటి ఇతర నక్షత్రాలను మనం పరిశీలిస్తే మనం ఏదైతే నక్షత్రాలని అనుకుంటున్నామో అవి దగ్గరలో లేవు. మనకి దగ్గరలో ఉన్నటువంటి నక్షత్రం, అతిపెద్ద నక్షత్రం పేరే ఫ్రాక్సిమా సెంటారియో.
ప్రాక్సిమా సెంటారియో
అది ఎంత ఎంత దూరంలో ఉందో తెలుసా మీకు?
తెలియదండి.
సూర్యుడు మనకు దగ్గర నక్షత్రం కదా. సూర్యుడికి మనకి కాంతి నాలుగు నిమిషాలు పడుతుంది రావటానికి, మనకి చేరటానికి. అంటే ఒక కాంతి యొక్క వేగము సెకండ్కి మూడు లక్షల ముప్పై వేల కిలోమీటర్లు. గంటకి ఎంత, నిమిషానికి ఎంత, గంటకి ఎంత, రోజుకి ఎంత, వారానికి ఎంత, నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత. అంటే ఒక సంవత్సర కాలంలో కాంతి ప్రయాణించే దూరాన్ని కాంతి సంవత్సరం అంటాం.
ఓకే,
ఒక సంవత్సర కాలంలో ఎన్ని లక్షల కోట్ల కిలోమీటర్లు వెళ్తుందో మనకి తెలియదు.
కిలో తెలీదు
ఆ అలాంటి కాంతి సంవత్సరాలు మూడు వందల అరవై కాంతి సంవత్సరాలు ప్రయాణం చేస్తే మనకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఫ్రాక్సిమా సెంటారియో నక్షత్రాన్ని చేరతాం.
ఓ
అంటే ఇప్పుడు అశ్విని ఎక్కడుంది?
లేదు.
మనకి దగ్గరలో ఉన్న నక్షత్రం దాని పేరే అది. అది ఎంత దూరంలో ఉంది? అంచేత వాటి యొక్క ప్రభావం మన మీద ఉండదు.
పడదు,
అయితే ఇవి ఎందుకు తెలుసుకున్నాము? కాలాన్ని లెక్క పెట్టడంలో, పౌర్ణమి అమావాస్య లెక్క పెట్టడంలో, పాడ్యమి విధియ తదియాని తిథులు అంటే డేట్స్ లెక్క పెట్టడంలో, జనవరి ఫిబ్రవరి మార్చి అనేటువంటి సంవ నెలలు లెక్క పెట్టడంలో వాటిని మనం అంచనాగా తీసుకున్నాం. ఎలాగంటే ఇప్పుడు మన గూగుల్ మ్యాప్ ఉందా?
ఉంది.
గూగుల్ మ్యాప్ మన భూమి మీద, భూమి గోళాకారంలో ఉందా?
అవును.
దాని మీద నిలువుగా ఉండే గీతల్ని రేఖాంశాలని, అడ్డుగా ఉండే గీతల్ని అక్షాంశాలని ఊహాజనితమైన రేఖలు అవి. ఎవరు గీలే, ఈ ఊహాజనితమైన రేఖలను ఎందుకు పెట్టుకున్నాం మనం అక్కడ అంటే, రేఖాంశాలు కాలాన్ని లెక్క పెట్టడానికి. అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది.
హ్మ్.
ఇరవై నాలుగు గంటల్ని మూడు వందల అరవై డిగ్రీలకి, మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది ఒక బిందువు దగ్గర.
హ్మ్. హ్మ్.
భూమి చుట్టూ మూడు వందల అరవై డిగ్రీలు, మూడు వందల అరవై రేఖాంశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని విభజించినప్పుడు ఒక రేఖాంశం నుంచి ఇంకో రేఖాంశానికి ఎన్ని నిమిషాలు వెళ్తుందో తెలుసుకుని కాలాన్ని లెక్క పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అడ్డుగా ఉన్నటువంటివి అక్షాంశాలు.
హ్మ్. హ్మ్.
భూమికి మధ్యలో గీయబడినటువంటి అక్ష అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. అది సున్నా డిగ్రీలు.
హ్మ్. ఓకే.
ఉత్తర దక్షిణ ధృవాల వైపుకు వెళుతుంది కనుక ఆ ధృవాలకు వెళ్తున్నప్పుడు ఇటు తొంభై ఇటు తొంభై అంటే నూట ఎనభై అక్షాంశాలు నూట ఎనభైయే.
హ్మ్. హ్మ్. ఒకటి. హ్మ్.
ఒక అక్షాంశం నుంచి ఇంకో అక్షాంశానికి దూరం లెక్క పెట్టడానికి అంటే అక్షాంశాన్ని కా రేఖాంశాన్ని కలిపి చూసుకుంటే ఫలానా ప్రదేశంలో ఎంత సమయం అయిందో మనం లెక్కట్టేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ప్రకారం గూగుల్ మ్యాప్లు తయారవుతాయి.
ఓకే.
అవునా?
ఆ!
ఇవి ఊహారేఖలే.
హ్మ్.
ఊహారేఖలు ఎందుకు ఉపయోగపడుతున్నాయి? వాటిని కాలాన్ని లెక్క పెట్టడానికి, ప్రదేశాన్ని గుర్తించడానికి.
హ్మ్.
అదేవిధంగా ఊహాజనితమైనటువంటి రాసులు, నక్షత్రాలు వాళ్ళ ఖచ్చితత్వం ఉంది దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికంటే కాలాన్ని లెక్క పెట్టడానికి మాత్రమే తప్ప ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు గ్రహణం వస్తుంది, ఎప్పుడు తుఫాన్లు వస్తాయి, ఇలాగ ఎన్ని వందల సంవత్సరాలకైనా సరే వాళ్ళు లెక్క కట్టచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకనంటే కాలము అనేటువంటిది నిర్దిష్టమైనటువంటిది, ఖచ్చితమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
ఈ భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు, సూర్యుడి చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు బై ఒకటి బై నాలుగు రోజులు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, చంద్రుడు మన చుట్టూ తిరగడానికి, భూమి చుట్టూ తిరగడానికి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది. ఇవన్నీ ఖచ్చితం, అవి మారవు.
హ్మ్. హ్మ్.
నాలుగు వందల కోట్ల సంవత్సరాలు ఈ భూమి పుట్టినా సరే దాని వేగములో కానీ దాని యొక్క భ్రమణంలో కానీ ఏ రకమైనటువంటి మార్పు ఉండదు.
పరిమాణం రాలేదు.
అవి కాలాన్ని లెక్క పెట్టడానికి ఉంటాయి.
హ్మ్.
భ్రమణం వలన పగలు రాత్రి ఏర్పడతాయి.
ఓకే.
ఇవన్నీ తీసుకొచ్చి
హ్మ్.
ఒక వ్యక్తి మీద ఆపాదించి, ఇది వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లోకి చొప్పించి, అంటే ఒకప్పుడు మానవుని యొక్క మేధస్సు వృద్ధి చెందకుండా కొంతవరకు ఉండిపోయినప్పుడు మూఢత్వాన్ని కల్పించి సూర్యుడు నీ మీద కోపగించాడు, చంద్రుడు కోపగించాడు, కుజుడు కోపగించాడు, శని కోపగించాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కోపగించడం వలన నీ జీవితంలో ఈ రకమైనటువంటి అవాంతరాలు ఏర్పడుతున్నాయి.
<chuckles>
అందువల్ల దీన్ని పరిష్కరించడానికి నువ్వు నా దగ్గరికి రా,
హ్మ్.
నాకు ఇంత సమర్పించుకో, ఈ క్రతువులు చేద్దాం, ఈ ఉంగరాలు పెట్టుకో, ఈ రాళ్ళకు మొక్కు, ఈ తాళ్ళు కట్టుకో, ఈ రుద్రాక్షలు వేసుకో, ఇవన్నీ చేసుకో.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే నీ జీవితం తెల్లారేసరికి మూడు పువ్వులు ఆరు కాయలు అయిపోతుంది అని చెప్పటం అనేటువంటిది
మారిపోతుంది. <chuckles> ఆ!
శుద్ధ తప్పు. దాన్ని ఖండించమనండి ఈ ప్రవచనకర్తని.
హ్మ్. చాలా
అయితే అది కాకుండా ఇంకొకటి నైధన తార అంటే ఒక తార, ఓ రోజు మీరు పుట్టారు, ఎప్పుడు పుట్టారో ఆ సమయము అది లెక్క పెట్టుకోవడానికి మనం ఒక గుర్తుని ఏర్పరచుకున్నాం
హ్మ్. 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 అవును.
అంతే తప్ప అది మన మీద ప్రభావం చూపెట్టేసి వివాహం దగ్గరికి వెళ్ళేసరికి నైధన తార ప్రత్యక్ తార అని చెప్పేసి, అంటే ఈ మధ్యకాలంలో నేను విన్నాను, ఒక ఒక పండితుల దగ్గరికి ఒక ఇద్దరు అబ్బాయి అమ్మాయి చక్కగా ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వయసు వచ్చింది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వివాహం చేసుకుందాం అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కులం కూడా ఒకటే, అది సబ్ కాస్ట్ వేరు వేరు.
హ్మ్. ఓకే.
తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు.
హ్మ్.
తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే తల్లి తండ్రి మొత్తం మీద ఏదో ఒప్పించుకున్నారు. అయితే మనం పూర్వకాలం నుంచి వచ్చేటువంటి ఈ ఛాందస భావాలు ఉన్నాయి కదా, దీంతో ఏం చేసిందంటే ఆ తల్లిగారు ఇక్కడ ఈ ఊళ్ళోనే ఒక పండితుడు, మహాపండితుడు, లక్షలు తీసుకుని హోమాలు చేసేటువంటి ఓ పండితుడి దగ్గరికి వాళ్ళకి పరిచయం ఉంది, వీళ్ళు పట్టుకెళ్ళి ఈ జాతకాలు చూపెట్టారు.
అవును. హ్మ్. ఓహ్! హ్మ్.
వెంటనే ఆయన అన్నాడు, అయ్య బాబోయ్ దీనికి ప్రమాదం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఈ ఈ అమ్మాయికి ద్వితీయ కళత్ర యోగం ఉంది, అంటే కుజుడు కోపగించాడు, ఇంకొకటి ఎవడో ఏదో చేసాడు, అంచేత పెళ్లి చేసుకుంటే వెంటనే చచ్చిపోతాడు అన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఈ దోషం పోగొట్టడానికి ఏమిటి అని పాపం అడుగుతారు కదా.
హ్మ్. అవును.
అడిగితే ముందు ఒక పెళ్ళి అయ్యి అయిందంటే అది చచ్చిపోతాడు, రెండో పెళ్ళి అవుద్ది అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎలాగండి దోషం పోగొట్టంటే ముందు ఓ పెళ్లి చేసేద్దాం, ఏ పెళ్ళి, అరటి చెట్టుకో లేకపోతే మేకపోతుకో.
హ్మ్.
ఇది వాస్తవం జరిగింది చెప్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళు ఇంతగా ఎక్కడో ఎక్కువ మంది అయిపోయారు.
అవును.
వెంటనే ఆ తల్లి ఏం చేసింది, అలాగండి ఆ ఏర్పాట్లు చూడండి అంది. వెజిటేరియన్ అయితే అరటి చెట్టు, నాన్ వెజిటేరియన్ అయితే మేకపోతు.
హ్మ్. ఓహ్! అందుకేనా?
అంటే పెళ్లి చేసేసి అరటి చెట్టుని నరికేస్తారు చచ్చిపోయినట్టు, లేకపోతే మేకపోతుని నరికేస్తారు.
అట్లా అరటి చెట్టుకి ఆ! హ్మ్. అది కూడా తింటారా? మళ్ళీ దాన్ని వదిలేస్తారా?
ఏమో ఏం చేస్తారో ఏం చేస్తారో మనకి ఎందుకు, అవి తింటారో వదిలేస్తారో మనకు అనవసరం. ఇంత మా అంటే శాస్త్రాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళు,
హ్మ్. శాస్త్రాలను మార్చేస్తారు.
అవే ఊహాజనితమైనటువంటి వాటిని మార్చేసి లక్షలు పుచ్చుకుని క్రియ చేసేస్తే, మనం మనుషులం కదా, మేధావులం కదా, ఇంత పెరిగిపోయాం కదా, పెరిగిపోయినటువంటి వాళ్ళు అరటి చెట్టుకి పెళ్లి చేయటువంటి, మేకపోతుకి పెళ్లి చేయటువంటి అని అడిగేవారు ఈ ప్రవర్తనకర్తలు ఎవరన్నా ఉన్నారా?
వాళ్ళకనుకూలంగా. హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ! లేరు గదండీ. చెప్తుందే వాళ్ళు గదా!
మరి చూసుకు చేసుకోండి, దాంట్లో దోషాలు ఉంటాయి.
హ్మ్.
దోషం ఎక్కడి నుంచి వస్తుంది?
అంటే మినిమమ్‌గా జూసుకోవడం అంటే కొంచెం స్టార్టింగ్ చూసుకోండి అంటే స్టార్టింగ్ చూసుకున్నా మళ్ళీ మొదటి వరకు చివరి వరకు వెళ్తుంది గదా!
వెళ్తుంది.
ఆ!
అంచేత ఇక్కడ చూసుకోండి, అలా కాదు, అది నైజం తారా ప్రత్యేక తారా నువ్వు ఎప్పుడైతే అన్నావో అంటే దోషాన్ని ఆపాదిస్తున్నావు నువ్వు.
సగం చూసి వదిలేయరు గదా! ఆ! హ్మ్. హ్మ్.
దోషం అక్కడ లేదు, మన బుద్ధిలో ఉంది, మన వ్యాపార ధోరణిలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేనటువంటి వాటిని పెట్టేసి భయపెట్టేసి వాళ్ళని దగ్గర డబ్బులు డబ్బులు తీసుకోండి కావాలంటే, కానీ అంత చక్కని అమ్మాయికి వాళ్ళు ఇష్టపడి చేసుకున్నటువంటి వాళ్ళకి, వాళ్ళు రెండు కుటుంబాలు అన్నీ చూసుకున్నటువంటి వాళ్ళకి, వాళ్ళు క్వాలిఫికేషన్ చూసుకుని అందచందాలు చూసుకుని అన్నీ అయిన తర్వాత ఈ దోషాన్ని ఆప ఆపాదించి నువ్వు అరటి చెట్టు నరికేటువంటి అరటి చెట్టుకి మనిషికి పెళ్లి చేస్తావు నువ్వు?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అది.
ఏ శాస్త్రం చెప్పింది? శాస్త్రమేనా అది?
హ్మ్.
అలాంటి శాస్త్రాలు మనం ఎందుకు పాటించాలి?
శాస్
మనిషి మనుగడ చక్కగా ఉండేలాగా చెప్పాలి శాస్త్రం అంటే,
ఓకే.
అంతే కదా.
అంతే.
అంచేత సాముద్రిక శాస్త్రం అలా చెప్పదు.
హ్మ్.
నీలో ఈ లోపం ఉంది, ఈ బలహీనత ఉంది, దాన్ని నువ్వు సరి చేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇద్దరి మధ్య భార్యాభర్త మధ్య గొడవ వచ్చింది. గొడవ వస్తే ఎందుకు వచ్చిందో చెప్పుద్ది శాస్త్రం. ఏంటి?
హ్మ్.
నీ ఆలోచన నుంచి వచ్చిందా, నీ శరీర లోపం వల్ల వచ్చిందా, నీ మనస్సు యొక్క తేడా వల్ల వచ్చిందా, నీ యోగం వల్ల వచ్చిందా, నీ విచక్షణ కోల్పోయి వచ్చిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సరి చేసుకో.
అంతే.
సరి చేసుకునే క్రమంలో భగవంతుని ప్రార్థించు.
హ్మ్.
నువ్వు ఏ గ్రహం అనుకుంటావు ఆ గ్రహాన్ని మనసులో అర్థించు.
హ్మ్.
నీ లక్షణాన్ని మార్చమని కోరు.
హ్మ్.
అంటే నువ్వు మార్చమని వాళ్ళని అడక్కు.
హ్మ్.
ఏం చేద్దంటే వాళ్ళకి ఆ పని లేదు.
అవును.
ఆ భగవంతుడు కదా, కుజుడు అంటే భగవంతుడు.
<chuckles> అవును. హ్మ్.
కుజుడు వచ్చేసి ఇక్కడ కూర్చుని ఈయన్ని మన మనల్ని సరి చేయటమని ఈయన ఆర్డర్ వేస్తే, ఎవరైతే ఈ కర్త ఉన్నాడో ఇక్కడ ఈయన రప్పిస్తాడు అక్కడికి.
హ్మ్. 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 అలా అయితే అందరి జీవితాలు మారిపోతాయి.
మారిపోవాలి కదా.
హ్మ్.
ఎందుకు మారుతాయి? రాముడు కృష్ణుడు పరమాత్మ స్వరూపాలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పరమాత్మ నేను నమ్ముతాను, దేవుణ్ణి నమ్ముతాను, నేను శాస్త్రాన్ని నమ్ముతాను, కర్మని నమ్ముతాను, నన్ను నేను నమ్ముకుంటాను.
హ్మ్. హ్మ్.
ఈ శాస్త్రం అదే చెప్పుద్ది.
హ్మ్.
పరమాత్మ నమ్ము, పరమాత్మ అందరిలోనూ ఉన్నాడు కదా, నీలో ఉన్నవాడిని ఉత్తేజితపరచడానికి ప్రార్థన చేయి.
హ్మ్. అవును. అవును.
నేను మారతానని నువ్వు సాగిలపడు ఆయన దగ్గర.
హ్మ్. హ్మ్.
నువ్వు మార్చు అని ఆయన అడగటానికి నువ్వెవరు?
అది.
పరమాత్మ అనంతమైనటువంటి శక్తిమంతుడనేటువంటి మన నమ్మకం ఉన్నప్పుడు నాలో ఉండే అవలక్షణాన్ని నువ్వు మార్చు, నీకు చాక్లెట్ పెడతాను అంటామా?
హ్మ్. హ్మ్. అనలేము.
అది తప్పు. మరి ఈ చెప్పేటువంటి వాళ్ళు అది ఎందుకు చెప్పరు?
హ్మ్.
ఈ ప్రవచనకర్తలు అవి చూసుకోండి.
హ్మ్.
ఎప్పుడైతే చూసుకున్నాడో వాడు ఇంకక్కడి నుంచి ఇలాంటివన్నీ చెప్తూ భయాలని మనసులో ప్రవేశపెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ భయం పోతుందా వాళ్ళలోనూ?
పోదు.
నిజంగా పెళ్లి చేసుకుంటారండి వీళ్ళని కాదనో లేకపోతే అవుననో, వాళ్ళకి ఏదో అనారోగ్యమో లేకపోతే ఇంకోటి ఏదో వస్తుంది, అక్కడి నుంచి
హ్మ్. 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 మేము చెప్పాం కదా! మీరు వినలేదు. మీరు ఇలాగ జరిపోయిందని చెప్తుంటారు.
అది తప్పు కదా అది. అంచేత మీరు చూసుకోవాల్సినవి ఏంటి? మీ యోగ్యతలు, మీ ఇద్దరు మనస్సులు, అవి చూసుకోండి.
ఆ!
కుటుంబంలో ఒక్కొక్కసారి మనకి ఈ కుల వ్యవస్థ, మత వ్యవస్థ ఉన్నాయి కనుక ఆ సాంప్రదాయాలకు అనుగుణంగా ఉన్నాయో లేదో చూసుకోండి.
హ్మ్.
మీ ఇద్దరు సరిపోయితే ముందుకెళ్ళండి అని చెప్పాలి.
అంతే.
ఒకవేళ నిజంగా నువ్వు అంత పండితుడు అయిపోయి ఊహాజనితమైనటువంటి ఈ రాసుల్ని నక్షత్రాల్ని కూడా ఇక్కడ ప్రవేశపెట్టేసి వాళ్ళని మార్చేసే అంత శక్తి ఉన్నప్పుడు నువ్వు దేశంలో యుద్ధాలు జరుగుతున్నప్పుడు, వరదలు వస్తున్నప్పుడు, తుఫాన్లు వస్తున్నప్పుడు, జనాలు నశించిపోతున్నప్పుడు నువ్వెందుకు చేయట్లేదు అక్కడ?
హ్మ్. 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 హ్మ్.
ఈ మహిమ కలిగినటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి వ్యక్తి యొక్క లక్షణాన్ని మార్చేసి నువ్వు ఆ దోషాలని నివారించేటప్పుడు ప్రకృతి వన ప్రకృతి సహజంగా జరుగుతున్నటువంటి విపత్తులను నువ్వు ఎందుకు ఆపలేకపోతున్నావు?
హ్మ్. హ్మ్. అవును.
అంచేత దానికి ప్రార్థన చేయండి.
హ్మ్.
అంచేత వ్యక్తిగతమైనటువంటి కోరికల కోసం భగవంతుని ప్రార్థించకూడదు.
ఓకే.
సామూహికంగా మనం అందరూ సుఖంగా ఉండాలని ప్రార్థించండి.
ఆ!
అందరికీ భగవంతుడు ఒకలాంటి, మీరు అంటే ప్రవచనము అంటే అందరికీ చెప్తారు, తీసుకునేవాడు ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటాడు.
హ్మ్. ఒకేలాగా ఉండాలి.
ఇప్పుడు రాముడి గురించి రావణాసురుడి గురించి రామాయణం చెప్తున్నాడు, దాంట్లో కొంతమంది రావణాసురులు ఉంటారు, వాడు రావణాసురుడు బాగున్నాడని తీసుకుంటాడు.
హ్మ్. అవును. ఆ!
మరి ఆ మాట ఈయన చెప్పిందే కదా,
అంటే ఎవరి మనసుకు నచ్చింది వాళ్ళు చేస్తారు.
అంతే కదా అది. అంచేత రాముణ్ణి ఆచరించేవాళ్ళు అనుసరించారు, అనుసరించమని సూచన చేస్తారు తప్ప మీరు బలవంతంగా వెళ్ళిపోయి వాళ్ళని ఏమీ చేయలేరు కదా.
హ్మ్. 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 అంతే గదండీ.
ఈ శాస్త్రాలు కూడా అంతే. అంచేత మనం చెప్పడం వరకే.
హ్మ్.
అయితే మానవుని యొక్క వికాసానికి ఆనందానికి మనమేమి చేయగలం, ఈ శాస్త్రం ఏం చేస్తుంది అని చెప్పాలి తప్ప లేని దోషాలని భయాలని మన మీద గుప్పించేసి దానికి క్రతువులు, పూజలు, హోమాలు ఇవన్నీ చేయకూడదు, తప్పు.
హ్మ్. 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 హ్మ్.
అదే ప్రవచనకర్తలు ఈ టీవీలో మీరు అరగంటకి పాతిక వేలు ముప్పై వేలు ఇచ్చి మీరు ఇవన్నీ ప్రచారం చేసుకుంటున్నారు అని కూడా అన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే అది వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆయనలాగే నేను కూడా,
హ్మ్.
రమణ మహర్షి కూడా తను బ్రతకటం కోసం ఆహారం తీసుకున్నాడు తప్ప
హ్మ్. హ్మ్.
ఆహారం తీసుకోవడం కోసం బతకలేదు ఆయన.
అవును.
సంఘంలో ఆచ్ఛాదన ఉంటేనే కొంత బాగుంటుందని చెప్పేసి గోచి పెట్టుకున్నాడు తప్ప తన వేషం కోసం బ్రతకలేదు.
హ్మ్.
తన యొక్క ఆత్మలోంచి వచ్చినటువంటి పూర్వజన్మకృతమైనటువంటి వాసనలకు అనుగుణంగా ఏర్పడినటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచడానికి జీవించాడు తప్ప మనం తీసుకోవడానికి జీవించలేదు.
హ్మ్.
అదేవిధంగా మనం ఇక్కడ సంఘజీవులం కనుక, సన్యాసులం కాదు, అంచేత ఏదో స్వల్పం మనం బతకటం కోసం, ఈ వేషం వేయటం కోసం, ఇక్కడికి రావటం కోసం, ఈ ఈ ఎటా ఈ సెటప్ అంతా ఉంచటం కోసం ఏదైనా కొంత తీసుకోవచ్చు.
<chuckles> హ్మ్.
కానీ మిమ్మల్ని భయపెట్టి మీలో ఈ ఈ గ్రహం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, మీరు ఇన్ని లక్షలు పట్టరండి, దీనికి క్రతువు చేస్తానంటం శుద్ధ తప్పు.
హ్మ్.
దాన్ని ఖండించాలి ఈ ప్రవచనకర్తలు.
హ్మ్.
అది.
ఓకే అండి.
ఓకే,
చాలా చక్కగా తెలియజేశారు. Thank you అండి.
నమస్తే అమ్మా.